హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు అందరికీ మనకు తెలిసిందే కదా, మనకి ayodhya rammandir అన్నది ప్రతిష్టాపన జరుగుతున్నది. సో ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా ముందుగా పూజ చేసుకుని తర్వాత అందరూ కూడా ఏ ఊర్లో ఉన్న వాళ్ళు ఆ ఊర్లో గుళ్ళకైతే వెళ్తున్నారు. నేను కూడా అయితే ఇంట్లో అయితే పూజ చేసుకొని తర్వాత temples కి అయితే వెళ్దామని చెప్పి అయితే నేను పూజకన్నీ సిద్ధం చేసుకుంటున్నానండి. మాది దేవుడి గుడి చిన్నగా ఉంటుందన్నమాట. అక్కడ దీపాలు పెట్టడం కొంచెం ఇబ్బందిగా ఉందని రాముల వారి ఫోటో తీసుకొని ఇలా నేను సపరేట్గా అయితే దీపాలు అయితే పెట్టుకుంటున్నాను. ముందుగా అయితే చక్కగా ఇలాగ పసుపుతో మొత్తం శుద్ధి చేసుకొని నేను ఈ బొట్లు పెట్టుకొని తర్వాత అయితే ఈ విధంగా అలంకరణ అయితే చేసుకుంటానండి. నాకు తెలిసిన విధంగా అయితే నేను పూజ చేసుకుంటాను. దాంట్లో తప్పు ఒప్పు ఇవన్నీ కాదు, మనస్ఫూర్తిగా అయితే నాకు తోచిన విధంగా అయితే పూజ చేసుకుంటాను. మనము ఏం చేయాలా ఏంటా అని యూట్యూబ్లో వెతికే లోపు మనకున్న టైం అంతా కూడా అయిపోతుంది. నాకు పిల్లలతో అంత టైం కూడా కుదరదనమాట. నాకు కుదిరినప్పుడు నాకు పూజ ఏ విధంగా తోస్తే నాకు తెలిసిన విధంగా ఆ విధంగా చేసుకుంటానండి. ఆ టైంలో ఉన్న వస్తువులను పెట్టుకుని. సో ఈ విధంగా అయితే పసుపుతో శుద్ధి చేసుకొని చక్కగా బియ్యం పిండితో అయితే ముందు చక్కగా అలంకరణ చేసేసుకొని పసుపు కుంకుమ అక్షింతలు అన్నీ వేసి అక్కడైతే నేను రాముల వారి ఫోటో అయితే పెట్టుకుంటున్నాను. రాముల వారికి ముందుగానే మొత్తం శుభ్రం చేసేసుకున్నానండి. ఫోటోని శుభ్రం చేసుకొని చక్కగా బొట్లతో అలంకరణ చేసుకుంటున్నాను. మనం ayodhya వెళ్ళకపోయినా సరే రాముల వారిని మనస్ఫూర్తిగా తలుచుకుంటూ జై శ్రీరామను రాముని వారి మంత్రం చదువుకుంటూనే మనం పూజ చేసుకుంటే ayodhya వెళ్ళినంత పుణ్యమైతే వస్తుంది మనకి. అందుకని నేనైతే పిల్లలతో కుదిరిన టైంలో, అంటే పాప స్కూల్కి వెళ్ళింది, బాబు కొంచెం పడుకున్నాడు అనమాట. ఆ టైంలో అయితే పూజ కంప్లీట్ చేసుకుంటున్నాను. నా దగ్గర తమలపాకులు లేవు, అందుకని చెప్పి నేను ఈ ప్లేట్లో అయితే, ఇది పింగాణి ప్లేట్ అండి, దీంట్లో జై శ్రీరామ్ అని అయితే రాసుకొని దాంట్లో దీపాలు పెట్టుకుందామని చెప్పి నేనైతే ఈ విధంగా గంధంతో అయితే జై శ్రీరామ్ రాసుకుంటున్నానండి. నేను పూజ చేసినంతసేపు కూడా రామవారి మంత్రమే చదువుకున్నాను. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ మంత్రం అన్నది చదువుకుంటూ పూజ అంతా కంప్లీట్ చేశాను. మనము భక్తితో మనం ఏ ఒక్క చిన్న మంత్రం చదువుకున్నా సరే పూజ చేసినంతసేపు కూడా మనకి మైండ్లో ఆ మంత్రమే రన్ అవుతూ ఉంటే మనకి దేవుడి అనుగ్రహం కంపల్సరీ ఉంటుందండి. మనం ఏ ప్లేస్లో అయితే ఉన్నా సరే చక్కగా రామ మంత్రాన్ని జపం చేసుకోవచ్చు. అలాగే నాకు కూడా భగవంతుడి దయ వల్ల అక్షింతలు అయితే అందినవి. అవి కూడా నేను దేవుడి దగ్గర అయితే సమర్పించుకొని ఇవి కూడా దేవుడి దగ్గర పెట్టి మంచిగా పూజ చేసుకుని తర్వాత ఇక ఒక భరణిలో అయితే నేను స్టోర్ చేసుకుందామని చెప్పి ఇక్కడ పెట్టుకున్నాను. ఇంకా దానిలా పెట్టుకొని రోజుకి కొన్ని అక్షింతలు పిల్లలకి కానీ మా హస్బెండ్ కానీ బయటకు వెళ్ళినప్పుడు, మనం బయటకు వెళ్ళినప్పుడు, ఎక్కువ జర్నీలు చేసేటప్పుడు మనం ఈ అక్షింతలను వాడుతూ ఉంటే మనకు ఆ రాముల వారి అనుగ్రహం అయితే మంచిగా కలుగుతుంది. నేనైతే అక్షింతలు మాత్రం చాలా భద్రపరుచుకున్నానండి.
మీరు కూడా చక్కగా మంచిగా దాచుకొని ప్రయాణాలప్పుడు మాత్రం మర్చిపోకుండా అందరు శిరస్సుల మీద వేసుకోండి. నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. నేను 5 దీపాలు అయితే పెట్టేశాను. సాయంత్రం కూడా మళ్ళీ 5 దీపాలు పెట్టి గుమ్మంలో పెడదామని చెప్పి అయితే ఉంచుకున్నాను. నెక్స్ట్ ఇది అయిపోగానే మా దగ్గరలో ఉన్న టెంపుల్కి అయితే వచ్చామండి. మేము బెంగళూరులో ఉంటామన్నమాట. సో అక్కడ రామాలయాలన్నీ కూడా చాలా బాగా అలంకరణలతో, అలాగే ప్రతి ఒక్కరు కూడా రామజపం చేసుకుంటూ temples అన్నీ కూడా చాలా బిజీ బిజీగా రద్దీగా ఉన్నాయండి. అంతేకాకుండా temples కి వెళ్తుంటే ఏదో తెలియని ఆనందం అనమాట. ప్రతి ఒక్కళ్ళు కూడా రామజపం చేస్తూనే ఉన్నారు. మనం ఏ స్టేట్లో ఉన్నామన్నది కాదు, ఆ రాముల వారిది ఎక్కడున్నా సరే ఒకటే శ్లోకం కదా, జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని ఈ పదాలు వినిపిస్తున్నాయండి. సో ఇక్కడ టెంపుల్ని కూడా ఒకసారి చూపిద్దామని చెప్పి మీకైతే ఈ వీడియో ఒకటి చిన్నది షేర్ చేస్తున్నాను. temples కూడా చాలా బాగుంటాయండి. ఇక్కడ కర్ణాటకలో చాలా temples అండి దగ్గర దగ్గరే ఉంటాయి. సో నేనైతే ఫస్ట్ రాములవారి టెంపుల్కి వచ్చాను. వచ్చిన తర్వాత ఇంకోండి బయట అయితే ఆంజనేయ స్వామి పాదాలు ఇలా మొత్తం అంతా కూడా ధ్వజస్తంభం అన్నీ ఉంటాయి. టెంపుల్ అయితే చాలా బాగుంటుందండి. సో ఇక్కడి నుంచి అయితే ఇక్కడ తీర్థప్రసాదాలు తీసుకొని తర్వాత వేరే టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇక్కడ నేను తీర్థం తీసుకుంటున్నాను, మా వాడు కూడా కావాలన్నాడు. సో వాడు కూడా ట్రై చేశాడు అనమాట. సో ఇక్కడైతే అయిపోయింది. ఇంకా అలా బయటకు వచ్చేసిన తర్వాత నెక్స్ట్ వేరే టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాము. ఇదంతా బయట అనమాట. చక్కగా బాగుందండి, ప్రశాంతంగా ఉంది. చూడండి మా ఓడు గంట కొడదామన్నాడు. సో బయటకు వచ్చిన తర్వాత ఇంకొక టెంపుల్ దగ్గర ఈ విధంగా రాముల వారిని అలంకరణ చేశారండి పూలతో. అది కూడా చాలా బాగుంది. అక్కడి నుంచి శివాలయానికి వచ్చాము. ఇక్కడ శివాలయానికి అయితే ఇక్కడ అభిషేకాలు అన్నీ కూడా జరిగిపోయినాయండి. చూసారా, పైన పాలు తెచ్చిన వాళ్ళందరూ పాలు పోస్తున్నారు. ఇక్కడ శివాలయం టెంపుల్లో అయితేనండి ఇదిగోండి డిజిటల్ ఇక్కడ పెట్టేశారు, పెద్ద స్క్రీన్ అన్ని లైవ్ అలా కంటిన్యూ అవుతూనే ఉంది మార్నింగ్ నుంచి. మేము కరెక్ట్గా ప్రాణప్రతిష్ఠ టైంకి అయితే మేము గుడికి చేరుకున్నాం. ఇక్కడికి చక్కగా లైవ్లో పెద్దగా మనకి రాములవారి విగ్రహాన్ని చూస్తుంటే చాలా ఆనందంగా అనిపించింది. జనాలందరూ కూడా చక్కగా కూర్చొని స్లోగన్స్ చెప్పుకుంటూ రాముల వారి పాటలు పాడుకుంటూ ఎంతో ఆనందిస్తున్నారండి. ఇక్కడికైతే చాలా బాగా చేశారు. నాకైతే చాలా మంచిగా అనిపించింది. ayodhya రాముల వారిని ఇలా జనాల మధ్యలో చూసుకుంటూ ఇలా మనం కూడా మంత్రం జపించుకుంటూ చూస్తుంటే చాలా హాయిగా అనిపించింది. సో ఇక్కడి నుంచి అయితే ఇక సాయంత్రము మళ్ళీ మా ఇంటి ఎదురుగుండా ఆంటీ వాళ్ళు కూడా రాముల వారిది పెట్టారనమాట. సో వాళ్ళ పూజ కూడా వెళ్దామని చెప్పి వచ్చాము. ఇక్కడ కూడా ప్రసాదాలు కూడా పెట్టారండి నైట్. ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ ప్రసాదం కూడా తీసుకొని అప్పుడైతే ఇంటికి వెళ్ళాము. ఇలా ఈ రోజంతా కూడా రాముల వారి దయతో మొత్తం temples అన్నీ తిరిగాము. రాముల వారిని ayodhya వెళ్ళి చూడకపోయినా ఇక్కడ temples లో చక్కగా అలంకరణ కానీ ఆయన స్లోగన్స్తో చాలా బాగా నిండిందండి Bangalore అంతా కూడా. సో మీ అందరికీ కూడా రాముల వారి ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.